ఎస్, ఏపీ మంత్రులు నారా లోకేష్, వంగలపూడి అనిత ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఇవాళ కేంద్ర హోంమంత్రి అమిత్ షా, గ్రామీణాభివృద్ధి మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తో భేటీ కానున్నారు. పార్లమెంట్ లో మరికొందరు కేంద్ర మంత్రులతో భేటీ కానున్నారు. మోంథా తుఫానుతో ఏపీలో జరిగిన నష్టంపై సమగ్ర నివేదిక సమర్పించనున్నారు. తుఫాను ప్రభావం, పంట నష్టం, పునరావాస చర్యలపై అవసరమైన నిధులపై చర్చించనున్నారు. విద్యా, స్కిల్ డెవలప్మెంట్, మహిళా సంక్షేమంపై కేంద్ర మంత్రులతో చర్చించనున్నారు. ఎస్, ఏపీ మంత్రులు నారా లోకేష్, వంగలపూడి అనిత ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఇవాళ కేంద్ర హోంమంత్రి అమిత్ షా, గ్రామీణాభివృద్ధి మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తో భేటీ కానున్నారు. పార్లమెంట్ లో మరికొందరు కేంద్ర మంత్రులతో భేటీ కానున్నారు. ఇక మోంథా తుఫానుతో ఏపీలో జరిగిన నష్టంపై సమగ్ర నివేదిక సమర్పించనున్నారు. తుఫాను ప్రభావం, పంట నష్టం, పునరావాస చర్యలపై అవసరమైన నిధులపై చర్చించనున్నారు. విద్యా, స్కిల్ డెవలప్మెంట్, మహిళా సంక్షేమంపై కేంద్ర మంత్రులతో చర్చించనున్నారు. పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి హరికిషన్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Harikishan.
Yeah, thank you Suvarna and good morning. నిన్ననే నారా నారా లోకేష్ అలాగే వంగలపూడి అనిత హోంశాఖ మంత్రి వీరిద్దరూ కూడా ఢిల్లీకి చేరుకున్నారు. వీరికి సాధారణంగా స్వాగతం పలికారు అక్కడ ఉన్నటువంటి మంత్రులు అలాగే టీడీపీ నేతలందరూ కూడా. ప్రధానంగా మనం ఇటీవల చూసాం ఆంధ్రప్రదేశ్ ప్రభు ఆంధ్రప్రదేశ్ పైన విరుచుకుపడినటువంటి మోందా తుఫాన్. సో దాని నుంచి కూడా రక్షించేందుకు ప్రభుత్వం ఎంత మేరకు కృషి చేసింది, ప్రత్యేకంగా ప్రతి ఒక్కరిలో అవగాహన తెచ్చింది, ఇవన్నీ కూడా మనం చూసాం. సో ముఖ్యంగా రియల్ టైం గవర్నెన్స్ను ఉపయోగించుకొని పెద్ద ఎత్తున ప్రాణ నష్టాన్ని అరికట్టిందని మాత్రం చెప్పుకోక తప్పదు. ప్రధానంగా ఎక్కడికక్కడ కూడా సమస్యలు తలెత్తితే వాటిని అప్పటికప్పటికే పరిష్కరించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తిగా ఆ ప్రజలందరికీ కూడా సౌకర్యవంతంగా ఉండే విధంగా చూసింది. తుఫాను ప్రభావానికి సంబంధించి గత వారం రోజుల నుంచి కూడా పూర్తిగా వారిని హెచ్చరిస్తూ వారిలో ఒక అవగాహన పెంచుతూ ప్రధానంగా ఏదైతే తుఫాను ఉన్నటువంటి ఆ రెండు రోజుల్ని కూడా ఆ కంప్లీట్ గా కూడా బంద్ పాటించే విధంగా ఆ అంటే బయటికి రానివ్వకుండా కేవలం అత్యవసర పరిస్థితి అయితేనే ఇంట్లో నుంచి ఇంట్లో నుండి బయటికి వచ్చే విధంగా కూడా వారిలో అవగాహన పెంచి పూర్తిగా పెద్ద ఎత్తున ప్రాణ నష్టాన్ని అయితే నివారించగలిగింది. దీనికి సంబంధించి రియల్ టైం గవర్నెన్స్ తో పాటు అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ కంప్లీట్ గా కూడా పనిచేసింది. అలాగే ఐపీఎస్ అధికారులు ఎవరైతే స్కిల్ కి సంబంధించినటువంటి డెవలప్మెంట్ ఉందో వారందరూ కూడా ఇందులో పాల్పంచుకున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా ప్రత్యేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి అభినందనలు కూడా తెలిపారు. అయినప్పటికీ ఇంత జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ ఆ రెండు ప్రాంతాల్లో ఇద్దరు వ్యక్తులు కూడా చనిపోవడం జరిగింది. అలాగే వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి నష్టం కూడా రావడం జరిగింది ఆర్థికంగా. సో ఈ నేపథ్యంలోనే గతంలో ఏదైనా తుఫాను వచ్చిన తర్వాత సో దాని నష్టానికి సంబంధించి కొన్ని రోజులు పట్టేది. ఆ నష్టం నివారణ ఎంత జరిగింది, సో ఏ రకమైనటువంటి ఇబ్బందులు ప్రజలకు తలెత్తాయి, ముఖ్యంగా ఏ ఏ రకంగా పంట నష్టం ఆ సంభవించిందా లేదా ఎన్ని ఇళ్ళు కూలిపోయాయి, అలాగే ఎంత మేరకు రహదారులు ఆ పూర్తిగా పాడైపోయాయి, అలాగే ఎంత మేరకు పంట పొలాలకు సంబంధించి ఇసుక మెట్టలు వేశాయి. సో ఇవి వీటన్నిటిని కూడా మళ్ళీ ఆ నివేదిక కోసం కొన్ని రోజులు సమయం పట్టేది. కానీ దీన్ని అంతగా ముందుగా ఊహించినటువంటి ఆ ఏదైతే ప్రభుత్వము ఆ ముందస్తుగానే ఆయా జిల్లాలకు, ప్రభావిత జిల్లాలకు ప్రత్యేకంగా సీనియర్ ఐఏఎస్ అధికారులను కూడా నియమించింది. ప్రత్యేకంగా పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేసింది. ఇటు ప్రజలకు మొంథా తుఫాన్ పైన కంప్లీట్ గా కూడా ఆ అవగాహన కల్పిస్తూనే ఆ తర్వాత మొంథా తర్వాత జరిగేటటువంటి పంట నష్టం పైన, అలాగే దానివల్ల వచ్చేటటువంటి డ్యామేజ్ పైన అక్కడ ఏమేమి నష్టం జరుగుతుందో దానికి సంబంధించినటువంటి ఒక అంచనా వేసి ఆ నివేదికను కూడా ఇమ్మీడియట్ గా ఇవ్వాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఎవరైతే ఐఏఎస్ అధికారులు సంబంధిత ఆ ప్రభుత్వానికి కంప్లీట్ గా అక్కడ ఉన్నటువంటి నష్టాన్ని కూడా అంచనా వేస్తూ నివేదికను కూడా అందజేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ముఖ్యమంత్రి ప్రత్యేకంగా మీడియా సమావేశాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఏదైతే ఆర్టీజీఎస్ ద్వారా ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని కూడా ఉపయోగించుకొని, సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని మోందా తుఫాన్ని ఎలా ఎదుర్కొన్నాం, గతంలో ఏదైనా ఒక చెట్టు పడిపోతే ఆ తుఫాను అయిపోయిన తర్వాత లేదా రెండు మూడు రోజులు లేదంటే వారం రోజులు ఆ పట్టేది. కానీ మొంథా తుఫాన్ వల్ల ముఖ్యంగా సీసీ కెమెరాలు ఎక్కడైతే ఏర్పాటు చేసామో అలాగే డ్రోన్ కెమెరాలు కూడా ఉపయోగించాం. ఎక్కడ సమస్య తలెత్తితే ఇమ్మీడియట్ గా అక్కడికి సిబ్బంది వెళ్ళడం, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వెళ్ళడం, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు వెళ్ళడం, వెంటనే అక్కడ ఉన్నటువంటి సమస్యను క్లియర్ చేయడం, దాన్ని రిపోర్ట్ చేయడం కూడా ఈ రకమైనటువంటి సిస్టమ్ అయితే ఫాలో అయ్యాం. దీనివల్ల చాలా వరకు కూడా ప్రాణ నష్టాన్ని తగ్గించగలిగాం, కానీ ఆస్తి నష్టాన్ని అయితే నివారించలేకపోయాం. సో దీనికి సంబంధించి దగ్గర దగ్గర ఆరు వేల ఐదు వందల కోట్ల వరకు కూడా నష్టం వాటిల్లిందని చెప్పేసి కూడా ఆయన కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నివేదిక అందజేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే గత నెలలో తొమ్మిది పదవ తేదీలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎనిమిది సభ్యుల ప్రతినిధుల బృందం రెండు రోజుల పాటు ఏదైతే మోందా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో కూడా పర్యటించింది. అక్కడ జరిగినటువంటి ఆ పంట నష్టం పైన, అలాగే రహదారుల నష్టం పైన, సో మిగిలిన ఏదైతే నష్టానికి సంబంధించి అంతా కూడా ఆ రెడీ చేసి ఒక నివేదికనైతే కేంద్ర ప్రభుత్వానికి అందజేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఆ వరద నష్టానికి సంబంధించి కంప్లీట్ గా ఆ తుఫాన్ నష్టానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధులకు సమీకరించేందుకు అలాగే వాటిని సాధించేందుకు ఇటు IT మరియు విద్యాశాఖ మంత్రి, విపత్తుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి హోంమంత్రి అంగల్ వంగలపూడి అనిత వీళ్ళిద్దరు కూడా ఇటు నిన్న ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. ఈరోజు హోంశాఖ మంత్రి అమిత్ షాతో పాటు అలాగే గ్రామీణాభివృద్ధికి సంబంధించి, ఎందుకంటే మోందా తుఫాన్ వల్ల ఎక్కువగా కూడా గ్రామీణ ప్రాంతాల్లోనే ఆ నష్టం సంభవించింది. అక్కడ రహదారులు పాడైపోయాయి, చాలా వరకు ఇల్లు కూడా నేలమట్టం అయిపోయాయి. మరోవైపు ఇటు డ్రైనేజీలు, అలాగే ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ కాలువలు, చిన్న చిన్న కాలువలు ఇవన్నీ కూడా పూర్తిగా ఇబ్బందికర వాతావరణం తలెత్తింది.
Right
కాబట్టి దీనికి సంబంధించి కంప్లీట్ గా కూడా యుద్ధ ప్రాతిపదికన సహాయం అందించేందుకు వారు విజ్ఞప్తి చేసేటటువంటి అవకాశం ఉంది. వారితో పాటు మిగిలిన మంత్రులను కూడా పార్లమెంట్లో కలిసేటటువంటి అవకాశం ఉంటుంది. సువర్ణ.
right thank you for the updates, Harikishan.